శోభిత ధూళిపాళ్ల అచ్చ తెలుగు ఇంటి అమ్మాయి. ఆమెను చూస్తే మాత్రం టాప్ మోడల్లా కనిపిస్తుంది. ఇప్పుడు అక్కినేని వారి ఇంటికి కోడలు కాబోతోందని టాక్ నడుస్తోంది. శోభిత ధూళిపాళ్ల నాగ చైతన్య మధ్య ఏదో అనుబంధం ఉందని కొన్నేళ్లుగా వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఏకంగా వారిద్దరికీ నిశ్చితార్థమని తెలుస్తోంది. చూడటానికి అంతర్జాతీయ మోడల్లా కనిపిస్తూ ఉన్న శోభిత అచ్చ తెలుగింటి అమ్మాయి. ఆంధ్రప్రదేశ్లోని తెనాలిలో ఈమె జన్మించింది. విశాఖపట్నంలోని విశాఖ వ్యాలీ స్కూల్లో చదివింది. తర్వాత తండ్రి ఉద్యోగరీత్యా ముంబై యూనివర్సిటీకి మారింది. భరతనాట్యం, కూచిపూడి వంటి సాంప్రదాయ నాట్య కళారీతులలో శిక్షణ తీసుకుంది. ఇంత పద్ధతిగా ఎదిగిన శోభిత ధూళిపాళ్ల సినిమాలోకి వచ్చాక మాత్రం పూర్తి స్థాయి మోడల్గా మారింది. సినిమా ఎక్స్పోజింగ్ కూడా ఏమాత్రం వెనకాడటం లేదు. ఇప్పుడు నాగ చైతన్యతో ఈమె వివాహం కానుందని తెలిసాక సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. వారిద్దరి నిశ్చితార్థం ఎంతవరకు నిజమో తెలియదు, కానీ శోభిత గురించి గూగుల్లో వెతికే వారి సంఖ్య మాత్రం పెరిగిపోయింది. శోభిత ధూళిపాళ్ల మొదట ఒక మోడల్గా కెరీర్ మొదలుపెట్టింది. 2013లో ఫెమినా మిస్ ఇండియా పోటీలో ఆమె పాల్గొంది. ఈ పోటీలో ఫెమినా మిస్ ఇండియా ఎర్త్ 2013 టైటిల్ను గెలుచుకుంది. ఆ తర్వాత మన భారతదేశం తరఫున మిస్ ఎర్త్ 2013 పోటీల్లోనూ పాల్గొంది. కానీ అక్కడ ఆమె టైటిల్ గెలవలేకపోయింది. అప్పుడే ఆమె బాలీవుడ్ వారి దృష్టిలో మాత్రం పడింది. బాలీవుడ్ దర్శకుడు అనురాగ్ కశ్యప్ ఆమెకు తొలిసారిగా 2016లో తాను తీసిన రామన్ రాఘవ 2.0 సినిమాలో ఛాన్స్ ఇచ్చారు. ఆ తర్వాత అనేక సినిమాల్లో శోభిత అవకాశాలను దక్కించుకుంది. తెలుగులో ఆమె గూఢాచారి, మేజర్ వంటి సినిమాల్లో కనిపించింది. ముఖ్యంగా పొన్నియిన్ సెల్వన్ సినిమాతో ఆమెకు మంచి పేరు తెచ్చుకుంది. ఆ తర్వాత Hindi web series the night మేనేజర్లో అనిల్ కపూర్ భార్యగా నటించింది. అందులో ఆమె కాస్త బోల్డ్గానే కనిపించింది. మంకీ మ్యాన్ అనే అమెరికన్ సినిమాలో కూడా నటించింది. శోభితా ధూళిపాళ్ల తండ్రి మర్చెంట్ నేవీలో ఇంజనీర్గా పనిచేసేవారు. ఇక తల్లి గవర్నమెంట్ టీచర్గా పనిచేశారు. 16 ఏళ్లు వచ్చే వరకు విశాఖపట్నంలోనే పెరిగింది. ఆ తర్వాత తండ్రి ఉద్యోగరీత్యా ముంబైకి మారింది. అక్కడే చదువులు పూర్తి చేసింది. కల్కి సినిమాలో దీపికా పదుకునేకు వాయిస్ ఓవర్ను ఇచ్చింది కూడా శోభితానే. కాకపోతే ఆ సినిమాలో దీపికాకు చాలా తక్కువ డైలాగులున్నాయి. దీనివల్ల శోభితకు పెద్దగా పేరు రాలేదు. తెలుగు ప్రజల్లో ఈమె చేసిన సినిమాల కన్నా నాగ చైతన్యతో ఆమెకున్న బంధం వల్లే ఎక్కువ పేరును సంపాదించింది. వారిద్దరూ కలిసి బయటకు వెళ్ళినప్పుడు కొన్ని ఫోటోలు లీక్ కావడంతో వారిద్దరూ రిలేషన్షిప్ లో ఉన్నారని అనుమానం వచ్చింది. ఇప్పుడు వారిద్దరికీ నిశ్చితార్థం జరిగిపోతోందని తెలుస్తోంది. ఇది ఎంతవరకు నిజమో తెలియాలంటే అక్కినేని వారి ఇంటి నుండి అధికారిక ప్రకటన రావాల్సిందే. నాగ చైతన్య, శోభితా ధూళిపాళ్ల కలిసి ఇప్పటి వరకు ఒక్క సినిమాలో కూడా నటించలేదు. కనీసం ఒక ప్రకటనలో కలిసి కనిపించలేదు. అయినా కూడా వీరిద్దరి మధ్య అనుబంధం ఏర్పడటం మాత్రం ఎంతో మందికి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది.